నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనము. ఎందరో మహానుభావులు యూట్యూబ్ వీక్షకులకు నమస్కారములు. మరి ఈరోజు చాలా వీడియోలు అందిస్తున్నాను, తప్పక చూడండి. ఏ వీడియో కూడా వదిలిపెట్టకండి. ఏ వీడియో కూడా పది మందికి పంచండి. ఇష్టపడితేనేమో వాక్యలు పెట్టండి, అయిష్టంగా ఉంటే బాగా పెట్టండి, లైక్ చేయండి. మీరు చేయడం ద్వారా నాకు యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే పది మందికి ఇంకా ఎక్కువ రీచ్ అవుతాయి నా వీడియోలు. అయితే ఇప్పుడు మన అంశం వచ్చేసి చివరగా రేపు మరిన్ని వీడియోలు అందిస్తాను. ఈరోజు ఈ లాస్ట్ వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. మాది మాది భారతదేశము, తెలంగాణ రాష్ట్రము, రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలము, చంద్రధన గ్రామం మా సొంతం. నా పేరు మట్ట తిరుపతయ్య. మాది గౌడ కులంలో పుట్టి అట్టడుగు వర్గాల్లో, అంటే గౌడ కులంలో పుట్టినప్పటికీ ఆర్థికంగా బలహీనమైన కుటుంబంలో పుట్టి ఎందరో మహానుభావుల ఆశీర్వాదంతో, వారి ఆశీర్వచనాలతోటి నేను కాస్తో కూస్తో కొన్ని వీడియోలు చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. అయితే నేను ఇంట గెలిచి రచ్చ గెలిచాలని అంటారు. అయితే ఒక్కొక్కసారి అది సాధ్యం కాకపోవచ్చు. రచ్చ గెలిచి ఇంట గెలిచే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంట్లో గెలిచి రచ్చ గెలిచే వాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే నేను ఫుల్లు పూర్తి మెజారిటీతో గెలిచాను. ఏంటి ఏడుకొండలు ఎలక్షన్లో వార్డు నెంబర్ పోటీ చేసిండా, సర్పంచ్గా పోటీ చేసిండా, ఎలా గెలిచిండబ్బా అని కంగారు పడకండి. నా మా కన్న ఉన్న ఊరే కన్న తల్లి. మా చిన్న గ్రామ ప్రజల హృదయాలను గెలుచుకున్నానని బల్లగుద్ది చెప్పగలను. వారి హృదయాలను గెలుచుకున్న అదృష్టవంతుని నేను భావిస్తున్నాను. ఎందుకు ఏడుకొండలు నిన్నెవరు విమర్శించరా, నిన్నెవరు దూషించరా, మీ ఊర్లో అంత చక్కటి పేరుందా అని మీరు అడగొచ్చు. ఎస్, అవును ఉంది. ఆర్థిక పరంగా లేకపోయినా అందరితో కలిసి పులిసిపోయే ఐశ్వర్యం నాలోపట ఉంది. మరి ఈరోజు మా గ్రామంలో ఎందరో మహానుభావులు ఉన్నారు. వారి చరిత్ర తీయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మా ఊరి చరిత్రను కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి ఎందరో మహానుభావులు మా చిన్నదన గ్రామంలో ఊరు నిండ జనులు ఒక వర్ణామెంచగరారు. అలా ఎందరో ఉన్నారు. ప్రతి ఊరిలో ధర్మాత్ములు ఉంటారు, మహాప్రతివతలు ఉంటారు, మహావేశ్యలు ఉంటారు, మహా దుర్మార్గులు ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతము కుండకోరులు ఉంటారు. ఊరన్నప్పుడు అన్ని రకాల వాళ్ళు ఉంటారు. అందులో పది మందికి అన్నం పెట్టే వాళ్ళు ఉంటారు. అందులో పది మందితో అన్నం తినే కూడు గుంజుకొని తినే పరమ నీచులు ఉంటారు. మరి ఆ నీచుల గురించి మనకెందుకు, ఆ ధర్మాత్మ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి మా చంద్రధన గ్రామంలో రేపు ఐదు మందిని సెలక్షన్ చేసుకొని, అంటే ఐదు మందిని ఎంపిక చేసుకొని రేపు కూడా మీకు వీలైనంత వరకు ఐదు వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. మా గ్రామంలో పరమ పుణ్యాత్ములను, పరమ భాగవతులను మరి పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. అయితే ఆ వ్యక్తులను పరిచయం చేసే ముందు మీకు కొన్ని సూచనలు ఇస్తున్నా. నేను వారి లోపల మంచిని మాత్రమే స్వీకరిస్తాను. ప్రతి వ్యక్తికి తోగుతూ పోతే ప్రతి వ్యక్తికి కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని కొన్ని చెడు అలవాట్లు ఉంటాయి. చెడును పక్కకు పెడదాం, మంచిని స్వీకరిద్దాం. ఆ మహానుభావులను మనం మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ముందు మా ఊర్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని ప్రయత్నం చేసి పరిచయం చేసి తిరిగి చుట్టుపక్కల గ్రామాల నుంచి నేను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. అందుకే అందుకే చెబుతున్నా, నా వీడియోలు తప్పకుండా సభ్యత్వం తీసుకోండి. సభ్యత్వం తీసుకొని మీ విలువైన వ్యాఖ్యలు కింద పెట్టెలో పెట్టండి. నన్ను ఆశీర్వదించండి. నన్ను నా వీడియోలు ఫాలో అవ్వండి, అంటే నా వీడియోల వెంబడి నడవండి, మీ సలహాలు ఇవ్వండి. మరి రేపు మళ్ళీ కలుసుకుందాం. రేపు మళ్ళీ ఏ మహానుభావుని పేరు తీసుకురావడం జరుగుతుందో, ఏ మహా భావురాలను మీకు పరిచయం చేయాలో రేపటి వరకు నేను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.